Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ap Congress రాష్ట్ర అధ్యక్షురాలిగా ys sharmila confirm చేసింది ఎవరో కాదండి, తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు. సరే, ఇక విషయంలోకి వచ్చేసరికి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కూడా ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతారా లేదా అనే డౌట్ ప్రతి ఒక్కరిలో ఉంది. దీనికి సంబంధించి ఇటీవల కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అన్నారు, ఇంతవరకు ఆవిడని ఆంధ్రప్రదేశ్కి అసైన్ చేశారో లేదో అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఆవిడ అసైన్ చేయకముందే మనం ఎలా మాట్లాడతాం, మనం ఎలా స్పందిస్తామని చెప్పేసి అంటాం. సో దీనిపైన కొంత మీమాంస ఉంది. అసలు ఈ టాస్క్ ఇస్తారా, ఇస్తే ఆవిడ నిజంగా వస్తారా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మరి రాజకీయ పరంగా మాట్లాడవలసి వచ్చినా, ప్రసంగించవలసి వచ్చినా ఫస్ట్ విమర్శించవలసింది ఎవరినో కాదు, తన సోదరుడు, తన అన్న అయినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని ఈవిడ స్పీచ్లు ఉంటాయా అని అని చెప్పేసి దా సో దాని గురించి ఆవిడ ఎంటర్ అవ్వకుండా తెలంగాణలోనే కన్ఫైన్ అయిపోయి అక్కడి వరకే ఉంటారా అని అని చెప్పేసి మీమాంస ఉంది కదా. సో వాటన్నిటికీ కుండ బద్దలు కొట్టేలాగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ప్రముఖ ఛానల్కి ఆయన నిన్న ఇంటర్వ్యూ ఇస్తున్న క్రమంలో మరి ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి దానికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సమాధానమే ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష సాక్ష్యం. ఏంటి అంటే, షర్మిలమ్మ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు, సో ఆవిడికి నా సహాయ సహకారాలు ఉంటాయి, ఖచ్చితంగా మా పార్టీ అక్కడ బలోపేతం అవ్వాలి అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇటీవల రేవంత్ రెడ్డి గారు ఒక పార్టీ అయితే ఇచ్చారు. ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్ వైసీపీకి సంబంధించిన ఎంపీ కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్ అయినట్లుగా, నువ్వు వెళ్ళి ఆ ఎంపీ సీటు కూడా అక్కడే తెచ్చుకోపో రేవంత్ రెడ్డి గారి దగ్గర అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా వార్తలు వచ్చినాయి అని చెప్పేసి ఈ ప్రశ్నను కూడా అక్కడ లేవనెత్తితే దానికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సమాధానం ఏముంది, బ్రహ్మాండంగా నాకు ఉన్నది ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఇప్పించేస్తాను, మా షర్మిలమ్మతో చెప్పి మరీ ఇప్పిస్తాను అని చెప్పేసి అన్నారు. సో అంటే అక్కడ ఖచ్చితంగా షర్మిల గారే ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు అని అని చెప్పేసి ఇక ఆయన డైరెక్ట్గానే చెప్పారు. సో ఈ నేపథ్యంలో గతంలో షర్మిల గారికి రేవంత్ రెడ్డి గారికి అంత పెద్ద సఖ్యత లేదు. పైగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత సీఎం అభ్యర్థిని నియమించక ముందు కూడా రేవంత్ రెడ్డి గారిని సీఎం అభ్యర్థిగా ప్రకటించడం అంత కరెక్ట్ కాదు అన్నట్లుగా ఆవిడ పరోక్షంగా చెప్పారు. కానీ అధిష్టానం పట్టించుకోకుండా సీఎంగా రేవంత్ రెడ్డి గారిని ప్రతిపాదించిన తర్వాత ఇక తప్పదనుకున్నారో ఏమో కానీ ఇక సైలెంట్ అయిపోయారు. ఇక దాని తర్వాత ఆవిడ కొడుకు యొక్క వివాహానికి సంబంధించి పెండ్లి పత్రిక ఉన్నది కదా, ఆ పెండ్లి పత్రికను కూడా జస్ట్ రెండు రోజుల క్రితమే రేవంత్ రెడ్డి గారిని గౌరవప్రదంగా కలిసి అక్కడ ఇవ్వడం జరిగింది. సో అప్పటి వరకు కూడా డైరెక్ట్గా ఎక్కడ కలవని ఈ షర్మిల మరియు రేవంత్ రెడ్డిలు ఆ యొక్క పెళ్ళి అనే దానికి కలవడానికి జరిగింది. సో ఆ కలిసిన తర్వాతే ఇప్పుడు ఈ అంశాన్ని గురించి కూడా మాట్లాడుతుంతో ఇక మొత్తం క్లియర్ షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలిగా. సో దీనికి బలం చేకూర్చేలాగా మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా అన్నాడు, నేను షర్మిల గారు అమ్మటేనే ఉంటాను, షర్మిల గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో నేను, ఈ షర్మిల గారు ఉంది కాంగ్రెస్ పార్టీలో, సో కాంగ్రెస్ పార్టీ తరపునే ఆయన. సో ఇక ఆయనే కాకుండా ఇంకొంతమంది మల్లాది విష్ణు కావచ్చు, ఇంకా సీనియర్ పార్టీ నాయకులు వారందరూ కూడా వరుస పెట్టి షర్మిల గారికి దగ్గరికి రాబోతున్నారు. సో ఇక్కడ వైసీపీ నుంచి ఎవరైతే మరి అసంతృప్తిగా వ్యతిరేకంగా ఉన్నారో వారందరూ కూడా ఇక డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సన్నాహాలు చేస్తున్నారు అని చెప్పేసి షర్మిల గారితో కూడా టచ్లో ఉన్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సరే, ఏది ఏమైనా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైనా సరే, అంటే వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద తెలుగుదేశం, జనసేనలు ఉంటాయి. సో అక్కడ అవకాశాలు లేకపోయినా, లేకపోతే వాళ్ళు అక్కడికి రావద్దన్నా కానీ ఇక లాస్ట్ ప్రయారిటీ, లీస్ట్ ప్రయారిటీ కింద కాంగ్రెస్ పార్టీలోకి వెళతారు. సరే, కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎట్టకేలకు ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు బలోపేతం అయిపోయి ఏదో అధికారంలోకి వచ్చేయాలి అన్న ఆలోచన వారికి లేదు. అసలు గ్రౌండ్ రియాలిటీ పరిస్థితి ఏంటి అనేది వారికి తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, ఆ పార్టీ ఓటు శాతం అనేది నోటాతో పోటీ పడతానే ఉంది. నోటా, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టే ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. సో అటువంటి స్థాయి నుంచి, అటువంటి ఓటింగ్ శాతం నుంచి వాళ్ళు మెరుగుపరుచుకొని పెద్దగా వెళ్ళాలి అంటే అది ఏ మేరకు దాహోదపడుతుంది అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల గారు కనుక వస్తే అప్పుడు అది కాంగ్రెస్ పార్టీ కొంత ఓటు శాతం పెరుగుతుంది. ఆ కొంత ఓటు శాతం పెరిగిన తర్వాత రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి అధికారంలో కన్నా రావాలి, లేదా ప్రధాన ప్రతిపక్షం కన్నా ఉండాలి. సో ఆ విధంగా బలోపేతం చెందాలి అని అని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యూహాలు, రచనలు. సో ఇక్కడ షర్మిల గారి వాయిస్ అనేది ఓ విధంగా కాంగ్రెస్ పార్టీకి మంచి ఎసెట్గా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేమిటి అంటే రాజన్న బిడ్డ కాకపోతే రెండు వేల పద్నాలుగు సమయంలో ఏ విధంగా మాట్లాడారు, రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏ విధంగా మాట్లాడారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఏ విధంగా మాట్లాడారు అనేది వాళ్ళ సోషల్ మీడియా అనేది చాలా విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఈ నేపథ్యంలో ఇంకొంతమంది అయితే మీమ్స్, ట్రోల్స్ కూడా చేస్తారు. అయితే ఇక్కడ వైసీపీ సోషల్ మీడియా ఎటువంటి పాత్ర పోషిస్తుంది అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. ఇప్పుడేంటి, సొంత సోదరే జగన్మోహన్ రెడ్డి గారికి, మరి అటువంటి ఆవిడ పైన కూడా విపరీతంగా మాట్లాడటం కావచ్చు, లేదా సోషల్ మీడియాలో ఆవిడికి వ్యతిరేకంగా పోస్టులు పెడతాం కావచ్చు, ఇవన్నీ కూడా గమనిస్తే ఇక రాజకీయాల్లో అన్న చెల్లి ఇట్లాంటి బంధుత్వాలు ఏమీ ఉండవు. ప్రత్యర్థ మిత్రుడా అంతవరకే, శత్రువా మిత్రువా అనేది మాత్రమే చూస్తారు తప్ప ఇక వేరే ఏమీ ఉండవు అని నేను చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే మనం సునీతారెడ్డి గారి విషయాల్లో కూడా చూసాం అనేక రకాలుగా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి విషయంలో చూసాం, ఇప్పుడు సొంత చెల్లెల విషయంలో కూడా చూడవచ్చు. సో ఇక ఇక్కడ బంధువులు బంధుత్వం ఇట్లాంటి వాటికి తావే ఉండదు. కేవలం రాజకీయం, రాజకీయపరమైన విమర్శలు తప్ప ఇంకా వేరే ఆలోచనలు ఉండవు అని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు ఈవిడ ఏమాత్రం అగ్రెసివ్గా అయితే షర్మిల గారు ఏ విధంగా టార్గెట్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు. అదేవిధంగా వైసీపీ నాయకులు కావచ్చు లేదా జగనన్న కావచ్చు, ఆయన సాధారణంగా ఎవరి పేరైనా పలకటానికి కూడా పెద్దగా ఇష్టపడరు. చంద్రబాబు నాయుడు గారిని పెద్ద మనిషి అని, పవన్ కళ్యాణ్ గారిని ఏమో దత్తపుత్రుడని సంబోధిస్తూ ఉంటారు. ఇప్పుడు షర్మిల గారిని ఏమని సంబోధిస్తారు అనేది కూడా ఒక కొత్త ఆలోచనగా ఉంటుంది. సరే, ఇక ఆయన ఏం మాట్లాడతారు ఏంటి అనేది కూడా మనం వేచి చూడవలసి ఉంది. సో ఇప్పుడు అడకత్తెరలో తోకచుక్కలాగా వైఎస్ విజయమ్మ గారి పరిస్థితి. ఓ ప్రక్కన చూస్తేనేమో షర్మిల గారు, మరో ప్రక్కన చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇటు కొడుకు ఇటు కూతురు వీరిద్దరు చేసుకుంటుంటే విమర్శలు. మరి ఇప్పుడు ఈవిడ ఏదైనా సరే రాజకీయంగా ఎవరి పరంగానే మాట్లాడతారు, రాజకీయ ప్రచారం చేస్తారా, చేస్తే ఎవరి ప్రక్కన చేస్తారు? మరి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, నా బిడ్డకు ఓటేయండి, నా మా జగనన్నను ఆశీర్వదించండి, మా మా జగన్ బాబుని ఆశీర్వదించండి అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు, ఏంటి అనేది తెలియాలి అంటే చాలా చాలా ఆసక్తికరంగా మారబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా కన్ఫామ్ అని అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో మొత్తానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి ఒక ఎత్తు. ఎందుకంటే మామూలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీరి మధ్య త్రిముఖ పోటీలను అంత గతం ఎన్నికల్లో, మరి ఇప్పుడు చూస్తే ద్విముఖ పోటీ, అంటే పొత్తు ఓ ప్రక్కన, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రక్కన. సో వీరందరితో పాటుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు, వీరు వచ్చేసిన తర్వాత మరి ఎవరు ఎవరిపైన విమర్శలు చేస్తారు? షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారా? ఒకవేళ అలా విమర్శిస్తే చివరికి పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి. మరి చూద్దాం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ స్టాండ్ ఎలా ఉంటుంది, చివరికి షర్మిల గారు ఏ విధంగా మాట్లాడతారు. అవసరమైతే రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయవలసి వస్తే అప్పుడు ఇంకొంచెం ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అధికార పార్టీని, ప్రతిపక్ష పార్టీని ఇద్దరిని విమర్శించాలి వీళ్ళు. సో ఇప్పుడు షర్మిల గారేమో అధికార పార్టీని విమర్శిస్తే సొంత అన్న, మరి రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తే ఆయన చూస్తే సొంత గురువు. సో ఇవన్నీ కూడా కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటే అనడంలో ఎటువంటి సందేహం లేదు. చూద్దాం మరి ఏ విధంగా ఎవరు ఎవరిని విమర్శిస్తారు, ఏం చేస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా షర్మిల గారు కన్ఫామ్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.